నమస్కారము. నేను కొద్ది రోజుల నుండి ఈ మార్కెటింగ్ గురించి, సేల్స్ గురించి కొన్ని వీడియోలు అప్లోడ్ చేశాను. నా సబ్స్క్రైబర్స్ కానీ నా వీడియోస్ చూసిన వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. నేను ఇక ఇప్పుడు ఏదైతే మార్కెటింగ్ కేస్ స్టడీస్ అంటే నా ముప్పై నాలుగేళ్ల అనుభవంలో ఏమేమి జరిగిందో ఇక నేను వాయిస్ ద్వారానే, అంటే విత్ ఆడియోతో ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. కేస్ స్టడీస్ అంటే ఎక్కువగా నేను ఒక మీకు ఒక చిన్న కేస్ స్టడీ చెప్తాను నా విషయంలోనే. నేను మెడికల్ రిప్రజెంటేటివ్గా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి తొంభై ఐదు వరకు కరీంనగర్ హెడ్ క్వార్టర్స్లో పనిచేశాను. అయితే ఆ రోజుల్లో కంపెనీ రూల్స్ ఒకటి ఉంటాయి. వాళ్ళు కొన్ని ముఖ్యమైన ప్రాంతాలు అంటే పట్టణాలు, హెడ్ క్వార్టర్స్ పనిచేయాలి, ఇంత టార్గెట్ చేయాలి అని అప్పట్లో శాంపుల్స్ అవి ఇచ్చేవారు. అయితే అఫీషియల్ రికార్డ్స్ చెప్పిన ప్రకారము ఆ టార్గెటు చేయాలంటే కొన్ని సందర్భాల్లో చాలా కష్టం. అటువంటి సమయంలో నేనేం చేసేవాడినంటే, ఇప్పుడు ఒక పట్టణం నుంచి ఇంకొక పట్టణం మధ్యలో వెళ్ళేటప్పుడు కరీంనగర్లో ఐదు వేల జనాభా కంటే ఎక్కువ ఉన్న గ్రామాలు ఉన్నాయి. అక్కడ కూడా డాక్టర్లు ఉన్నారు. అక్కడనే దాదాపు ప్రథమ చికిత్స వాళ్ళే చేస్తారు. చిన్న చిన్న నర్సింగ్ హోమ్స్ లాగా అవి ఉంటాయి. మరీ సీరియస్ కేసులు అయితేనే కరీంనగర్ పంపిస్తారు, లేకపోతే వరంగల్ పంపిస్తారు. అయితే నేను ఏం చేసేవాడినంటే, ఒక మీకు ఒక ఉదాహరణ చెప్తాను. జగిత్యాల నుంచి సిరిసిల్ల ఒకటే రోజు ఒక్కొక్కసారి జగిత్యాల సిరిసిల్ల చేయవలసి వస్తుంది. దాదాపు మధ్యలో ఒక ముప్పై కిలోమీటర్లు ఉండొచ్చు. మధ్యలో నేను ఏం చేస్తానంటే, నేను బండి మీద వర్క్ చేసేవాడిని, స్కూటర్ మీద. మధ్యలో ఎక్కడెక్కడైతే గ్రామాలు ఉంటాయో అక్కడికి వెళ్ళి అక్కడ ఆర్ఎంపీలు కానీ, పిఎంపీలు కానీ, బిఏఎంఎస్ కానీ, బిహెచ్ఎంఎస్ డాక్టర్లు కూడా కలిసేవాడిని. అలాగనే గవర్నమెంట్ ఆసుపత్రులలో పనిచేసే డాక్టర్లు కూడా ఉంటారు, ప్రైమరీ హెల్త్ సెంటర్స్. వాళ్ళకు చెప్తే ఆ ఊరికి ఒక మెడికల్ షాప్ ఏదో ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే మా కంపెనీ మందులు అవైలబుల్ చేసేవాళ్ళు. వాళ్ళు ఎప్పుడన్నా కరీంనగర్కి వచ్చినప్పుడు కొనుక్కొని పోయేవాళ్ళు. అటు ఆ విధంగా ఏంటంటే ఒక పట్టణం చుట్టూ ఉన్న రెండు మూడు గ్రామాలు మామూలుగా అయితే మాకు ఇచ్చిన పట్టణాలు నెలలో ముప్పై రోజుల్లో ఒకసారి ఒక్కొక్క పట్టణానికి పోవాలి. నేను ఈ అరవై రోజులకు ఒకసారి ఇటువంటి చిన్న చిన్న గ్రామాల్లో పోయి నేను డాక్టర్లకు చెప్పడము, ఆ మెడికల్ షాప్కు చెప్పడం వలన నాకు ఎప్పుడూ టార్గెట్ సమస్య వచ్చేది కాదు. నాకు హండ్రెడ్ కంటే ఎక్కువనే టార్గెట్ చేసేవాడిని. అదేవిధంగా దేవాలయాలు, తర్వాత దేవస్థానంలో అక్కడున్న డిస్పెన్సరీలు అక్కడికి వెళ్ళి వాళ్ళకు కూడా చెప్పేవాడిని, వాళ్ళు కూడా కొనేవాళ్ళు. సో నేనేమంటానంటే అఫీషియల్గా వాళ్ళు ఇచ్చిన టూర్ ప్రోగ్రాం ప్రకారము ఉన్న పట్టణాలను చేస్తూ దాంట్లో దాంతోనే పక్కన ఉన్న చిన్న చిన్న గ్రామాలు, అంటే మనం మధ్యలో ప్రయాణం చేసేటప్పుడు ఆ గ్రామాల్లో కూడా వెళ్తే ఈ విధంగా ఒక విధంగా మనము గ్రామీణ ప్రాంతాల్లో డాక్టర్లకు మందుల గురించి కొంతవరకు చెప్పవచ్చు, వాళ్ళు కూడా రాస్తారు. తర్వాత దానివలన దాదాపు రెగ్యులర్గా వచ్చే సేల్స్ కంటే ఇరవై నుంచి ముప్పై శాతం వరకు పెరుగుతుంది. అది నా స్వీయ అనుభవం. కాబట్టి నేను మెడికల్ రిప్రజెంటేటివ్గా టీటీకే ఫార్మాలో పనిచేసినప్పుడు ఆరు సంవత్సరాలు కంటిన్యూగా నేను ఏపీ నెంబర్ వన్గా, తర్వాత దక్షిణ భారతంలో అన్ని రాష్ట్రాల కంటే నేనే నెంబర్ వన్ రిప్రజెంటేటివ్గా ఉన్నాను. కొంతకాలము ఆల్ ఇండియా బేసిస్లో నేను నెంబర్ వన్ మెడికల్ రెప్గా పనిచేశాను. అయితే ఈ దక్షి ఉత్తర భారతము, పశ్చిమ భారతము ఆ ప్రాంతాల్లో వాళ్ళతో పోటీ పడాలంటే ఒక కారణం ఏంటంటే వాళ్ళ రాష్ట్రాలు పెద్దవి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వాళ్ళకు అడ్వాంటేజీ అక్కడ రూరల్ మార్కెట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. మనకు దక్షిణ భారత్లో రూరల్ మార్కెట్స్ ఉన్నా కానీ ఈరోజు వైద్య సేవలు చాలా బాగున్నాయి. కాబట్టి మన గ్రామీణ ప్రాంతాలకు, అంటే దక్షిణ భారతంలో ఉన్న గ్రామీణ ప్రాంతాలకు, ఉత్తర భారతంలో ఉన్న గ్రామీణ ప్రాంతాలకు, ఈస్ట్ తూర్పు సైడ్ ఉన్న గ్రామాలకు కానీ చాలా తేడా ఉంది. అయితే ఒకటే ఏంటంటే గ్రామీణ ప్రాంతాలలో ఉన్న మెడికల్ షాప్స్ కానీ ఆ డాక్టర్లను బిఏఎంఎస్, బియుఎంఎస్ వాళ్ళని కలిస్తే ఇది ఈ విధంగా ఒక్కొక్కసారి పట్టణ ప్రాంతాల్లో డాక్టరు టూర్ మీద పోయి ఉండొచ్చు, మెడికల్ మీటింగ్స్ పోయి ఉండొచ్చు. అటువంటప్పుడు మనకు ఇటువంటి చిన్న చిన్న గ్రామాల్లో ఉన్న డాక్టర్లు, అక్కడ ఉన్న మెడికల్ షాపు వల్ల మనకు టార్గెట్ అచీవ్మెంటు ఇబ్బంది కలగదు. కాబట్టి నేను కంటిన్యూస్గా ఆరు సంవత్సరాలు, అప్పుడు పాత ఏపీ ఇరవై మూడు జిల్లాలు, ఇరవై రెండు జిల్లాలకు నేను ఒక్కనే. ప్లస్ ఇంకొకటి ఏంటంటే కరీంనగర్ చాలా పెద్ద జిల్లానే. హైదరాబాద్లో నలుగురు కలిసి ఎంత టార్గెట్ చేస్తారో నా నేను చేసిన దాంట్లో వాళ్ళు ఇరవై ఐదు శాతమే చేసేవాళ్ళు. నాకు ఏరియా మేనేజర్ ఉంటాడు, ఆయన కింద నేను వరంగల్, హైదరాబాద్లో నలుగురు. అయితే నా మేనేజర్కు వంద రూపాయల టార్గెట్ అయితే యాభై ఐదు రూపాయల టార్గెట్ నేనే చేసేవాడిని. అలాగే ఏపీకి ఏపీకి రీజనల్ మేనేజర్ ఉంటాడు. నేను నా తరఫున ఇరవై ఐదు దాదాపు ఇరవై శాతము సేల్స్ మా రీజన్ ఏపీ రీజియన్కు కాంట్రిబ్యూట్ చేసేవాడిని. అంటే ఒకటి, నేను అప్పుడు వయసులో ఉన్నాను, పనిచేశాను, నాకు ఒక ఉత్సాహం ఉండేది. ప్లస్ నాకు ఒక సంకల్పం ఉండేది, మేనేజర్ కావాలి. ఈ ప్రతి విషయం ఏదైనా కానీ ఒక మనిషికి ఒక కోరిక, ఒక ఇది చేయాలి అంటే సాధించాలి అన్న వాళ్ళు కొంచెం తెలివిగా పనిచేస్తే ఏదైనా సాధించవచ్చు, ఏ వృత్తిలో అయినా కానీ. ఇంకొక విషయం ఏంటంటే సమాచార నైపుణ్యాలంటే, నేను హైదరాబాద్లో చదువుకున్నా కానీ తెలుగు మీడియంలో చదువుకున్నాను. ఎప్పుడైతే మెడికల్ రిప్రజెంటేటివ్ వృత్తి చేపట్టానో అప్పటి నుంచి మేనేజబుల్ ఇంగ్లీషు ఒక్కొక్కసారి సరిపోదు. ఈ మెడికల్ టర్మ్స్ అన్నీ ఇంగ్లీష్లో ఉంటాయి, అవి ప్రొనౌన్స్ చేసేది అదేవిధంగా ప్రొనౌన్స్ చేయాలి. నాకు నా పై పనిచేసిన మేనేజర్లు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ, ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ నాకు చాలా సహాయం చేశారు. ఏ పుస్తకాలు చదివితే నీ ఇంగ్లీ ఇంగ్లీష్ వొకాబులరీ ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఇంగ్లీష్ ఇంకా ఎంత బాగా మాట్లాడవచ్చు అని. ఆ విధంగా దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాలు చేశాను. టీటీకే తర్వాత ఆల్కెమ్, తర్వాత బయలాజికల్ ఈ, తర్వాత వాల్టర్ బుష్నల్, తర్వాత టారెంట్ హాస్పిటల్ డివిజన్, ఇలాగా ముప్పై నాలుగు సంవత్సరాలు పనిచేసి ఆ తర్వాత ఎప్పుడైతే నా వయసు యాభై ఒకటి వచ్చిందో అప్పుడు పక్కకు జరుపుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ మారింది. ఇంటర్నెట్ ఎప్పుడైతే ఇంటర్నెట్ వచ్చిందో అప్పటి నుంచి మెడికల్ రిప్రజెంటేటివ్స్కి బాధ్యతలు ఎక్కువైపోయినాయి. ఎలాగంటే నేను అప్పట్లో ఓన్లీ మార్కెటింగే చేసేవాడిని. సేల్స్ అంటే డిస్ట్రిబ్యూటర్ సేల్స్ మ్యాన్ వెళ్ళి స్టాక్స్ బుక్ చేసుకోవడము, సప్లై చేయడం చేసేవాళ్ళు. కలెక్షన్ కూడా నాకు సంబంధం ఉండేది కాదు. కంపెనీ వాళ్ళు వాళ్ళు ఇన్వాయిస్లు, రిమైండర్స్ పంపించేవాళ్ళు. కానీ ఈరోజు అవి ఆ పద్ధతి మారిపోయింది. మెడికల్ రిప్రజెంటేటివ్ దగ్గర అంతా డేటా ఉంటుంది ల్యాప్టాప్లో. ఇమీడియట్గా ఇన్ని రోజుల్లో బిల్లు రిలీజ్ అవ్వాలంటే దానికంటే ముందు ఐదు రోజుల ముందే అలారం వచ్చేస్తుంది. ప్లస్ డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్ ఏ డిస్ట్రిబ్యూటరు ఏ పలానా రోజు ఎక్కడ ఉంటున్నాడు, సేల్ ఎంత చేస్తున్నాడు, ఎంత స్టాక్ ఉన్నాడు, దాన్ని బట్టి ప్లాన్ చేసి అప్పటికి మేము చేసిన పని కంటే ఈరోజు ఈ టెక్నాలజీ, ఇంటర్నెట్, వాట్సాప్ వచ్చాక కొంచెము వర్క్ లోడ్ పెరిగింది. కానీ తర్వాత జీతాలు కూడా అలానే పెరిగాయి అనుకోండి. ఆ రోజుల్లో అప్పటి జీతం అదే, అప్పటి టెక్నాలజీ అదే. అది సంగతి అండి. జై హింద్, జై భారత్. ఎంతైంది నాయన?